హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం నలభై నాలుగు వేల సబ్స్క్రైబర్లను దాటిపోయినాం మన ఇవాళకి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. మన సబ్స్క్రైబర్ ఒక అన్న వీడియో మన షెడ్ వీడియో తీసి పెట్టమన్నాడు అన్న. అంటే వాళ్ళు షెడ్ వేసుకుంటారంట, ఒకసారి మీ షెడ్ చూపి అన్న అని చెప్పి నాకు కామెంట్ చేసిండు. కృష్ణ ఇదొకటి ఒకసారి మన షెడ్ ఎలా చూడండి. ఫస్ట్ నేను ఇగో రెండు రెండు బర్రెలను తీసుకొచ్చినా, తర్వాత ఈ రెండు బర్రెలు తీసుకొచ్చిన వీటి పిల్లలు ఇవి. ఇగో నా షెడ్ చూడండి ఒకసారి, యూ షేప్లో ఉంటుంది నా షెడ్. మొత్తం రేకులతో వేసుకున్నా. ఇట్లా వచ్చి ముప్పై రెండు రేకులు పట్టినాయి కింద, పైన వచ్చి నాలుగు ఫీట్ల రేకులు పన్నెండు పట్టినాయి, పన్నెండు పదమూడు రేకులు పట్టినాయి అన్న. ఇట్లా అడ్డం వచ్చేమో ఇరవై ఆరు ఫీట్లు ఉంటుంది. ఇట్లా ఇట్లా సారీ పొడవు వచ్చి ఇరవై ఆరు ఫీట్లు, ఇట్లా అడ్డం వచ్చేమో నలభై ఫీట్లు ఉంటుంది అన్న. ఇక మనకి ఎంత రేకులు సరిపోతే అంతే అడ్జస్ట్ చేసుకొని తీసుకున్నాం మేము. మాకు మొత్తం ఈ షెడ్డుకు లక్ష డెబ్బై వేలు ఖర్చు వచ్చింది. ఈ కింద బెడ్ వచ్చి ఒక కంకర లోడు, ఇంకోటి టిప్పర్, ఇదేమంటారన్నా టిప్పర్తోని డస్ట్ తెప్పించినాము. ఒక ఎనభై సంచుల సిమెంట్ పోయింది. మీరు చూస్తే తెలుస్తుంది కానీ కింద మాత్రం నాకు తెలిసి నేను మాత్రం ఇప్పుడు కొత్తగా ఎవరైనా షెడ్ వేసుకుంటా అంటే పైన రేకులు వేసిన ప్రాబ్లం లేదు, కానీ కింద మాత్రం ఒక నాలుగు ఫీట్లు గోడ పెట్టుకోవాలన్నా. ఎందుకంటే బర్రెలకు ఇట్లా దువ్వే అలవాటు ఉంటుంది కాబట్టి ఆ రేకులు చీరేస్తాయి అవి. ఇగో నా దగ్గర అదే ప్రాబ్లం అయింది. ఇగో వీటికి వీటికి నాలుగు రేకులు అట్లనే అయినాయి. తక్కువ బడ్జెట్ అయితే అని చెప్పి మాత్రం ఇలా చేసుకోవద్దన్న. తక్కువ బడ్జెట్ అయితే అని మనం అలక ఉంటుంది, రేకులతో అయిపోతుంది సింపుల్గా అనుకుంటాము. కానీ రేకులు మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతాయి. వర్షాకాలం వచ్చే గాలికి అయితే ఆ ఈదురుగాలకు లేచిపోయినా లేచిపోతాయి షెడ్డు. జాగ్రత్త చేసుకోవాలి. నేను షెడ్డుకు సంబంధించిన వీడియో ఇంకోటి మీకు మంచి వీడియో పెడతాను. తక్కువల కొంచెం అమౌంట్ అంటే తక్కువలో అయిపోయేటట్టు చెప్తా. లక్ష ఇరవై వేలలో షెడ్డు మంచి షెడ్డు చూపిస్తా మీకు. కొత్తగా ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి అన్న. ఇక మన షెడ్ అయితే ఎట్లా ఉంటుంది చూడండి ఒకసారి, షెడ్ మొత్తం చూపిస్తా చూడండి షెడ్. నా షెడ్లో పూర్తిగా ఒక ఎనిమిది బర్రెలు పెద్ద బర్రెలు పడతాయన్న. ఇక దుడ్డే పిల్లలు అయితే ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర నాలుగు ఉన్నాయి.